చాలా హెవీగా ఉంది. అంటే లోపల క్యాన్స్ అవన్నీ కూడా వేసి ఇచ్చారు.
Yeah
సో అసలు స్టిచ్చింగ్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఇవి ఎక్కడైనా మీరు కంపేర్ చేసుకోవచ్చు అండి. Pure material, all over Paithani work వచ్చింది, చాలా బాగుంది. అండ్ కొత్తగా పెట్టారు కాబట్టి ఇంకా అన్నీ కూడా మనకి న్యూ న్యూ వెరైటీస్ అనమాట. దసరా టైంలో ఎవరైనా కొంచెం గ్రాండ్గా అలా కావాలన్నా వెడ్డింగ్స్కి
yeah ఆల్ ఓవర్ వర్క్ అండి అది మొత్తం.
ఫిట్టింగ్ మాత్రం ఫినిషింగ్ నీట్గా వచ్చిందండి. ప్రొఫెషనల్ స్టిచ్చింగ్ ఉంటుంది. మగ్గం వర్క్స్ అవన్నీ కూడా చాలా బాగుంటాయండి. One of the hit design అండి ఇది. పట్టుచీరల్లో కలర్ చాలా బాగుంది.
కలర్ బాగుంటుంది.
ఎస్, ఇవన్నీ కూడా ఇంకా ఈ రేంజ్లో ఉండే కంచి పట్టు చీరలు, ప్యూర్ పట్టు మెటీరియల్తో హెవీగా మగ్గం వర్క్. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ మగ్గం వర్క్ మెటీరియల్ కూడా నేను తన దగ్గర ఒక 6-7 బ్లౌజులు చేయించానండి. అసలు ఆ మెటీరియల్ ఎన్ని రోజులైనా మనకు ఓల్డ్ కాదు, అంతే వచ్చిందండి.
బెనారస్ టిష్యూ కోట మిర్రర్ వర్క్ వస్తుంది అండ్ బార్డర్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చాము
సో మొత్తం కూడా ఇలా మిర్రర్ వర్క్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నైస్ వన్ అండి.
కంచి బార్డర్ స్టైల్లో. అండ్ కోటా మీద డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి.
ఓకే
బట్ చాలా రీజనబుల్ ప్రైజెస్ అండ్ ప్యూర్ ఉంటాయండి మీకు.
ఓకే,
మీకేమీ ఫ్యాబ్రిక్ మరి క్వాలిటీ వైజ్ కూడా ఎక్కడ కూడా మన.
బాగుంటుంది. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు నేనున్నాను జిఎస్ఎస్ బొటిక్లో అండి. కేపీహెచ్పిలో బ్రాంచ్ మనందరికీ తెలుసు. చాలా డిజైనర్ sarees మీకు అక్కడి నుంచి షేర్ చేస్తున్నాము. అండ్ ఇది వచ్చేసి మనకి నియర్ తెల్లాపూర్ ఉస్మాన్ నగర్లో న్యూగా చాలా పెద్ద షాప్ అండి. అంటే బొటిక్ ఉంటుంది ఇక్కడ. sarees, పట్టు చీరలు అప్ టు మనకి 40,000 రేంజ్ వరకు పట్టు చీరలు, designer sarees, dresses, readymades and wedding lehengas. Wedding lehengas ఇక్కడ ఓన్ కస్టమైజేషన్ అయినవి కానీ fabrics all in one store అని చెప్పాలి. అండ్ తన డిజైనింగ్ గురించి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా చాలా అవసరం ఉంటుంది. Hi ma'am, so congratulations ma'am.
hello అండి, thank you, thank you అండి.
సో ఇక్కడ ఇంకా మనం అనుకున్నట్టు ఆల్ కలెక్షన్స్ ఉండబోతున్నాయి లేడీస్కి, one stop destination.
ఆల్ కలెక్షన్ అండి. yeah,
And ఇది బొటిక్ అండ్ sarees, dresses, ఇంకా all together about the fabric కదా. కింద వీళ్ళది వెల్నెస్ సెంటర్ ఒకటి ఉంది. అంటే మనకి కేరళ ఆయుర్వేద మసాజెస్ ఉంటాయి కదా, థెరపీస్ అవన్నీ కూడా ఉన్నాయండి. అలాగే ఇంకొకటి వచ్చేసి మీకు సలూన్ ఉంది. ఆ saloon Mania saloon, beauty, hair dressing and make overs everything అందులో ఉంటుంది.
mania saloon అండి.
పక్కనే ఇంకా చిన్నపాటి రెస్టారెంట్ లాగా ఐస్ క్రీమ్ పార్లర్ అండ్ మీకు పిజ్జాస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మనది స్పాట్ ఎక్కడ మ్యామ్ ఎగ్జాక్ట్గా?
ఎగ్జాక్ట్గా అనేసరికి మీకు ఉస్మాన్ నగర్ అండి, నియర్ తెల్లాపూర్ వస్తుంది. సో ఏలియన్ స్పేస్ స్టేషన్ అని చెప్పేసి హై రైజ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి.
Yeah,
So just 1 kilometre from there.
Okay. So note చేసుకోండి, ఈ ఇయర్లో ఈ నియర్ బై ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయండి. అసలు ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఓకే, సో ఫ్యాబ్రిక్స్, బ్లౌజెస్ ఇంకా అన్నీ A to Z ma'am.
A to Z అండి.
ఓకే, సో ఇలా చాలా పెద్దదండి. ఇక్కడైతే మనకి రెడీమేడ్ dresses అమ్మా.
యా,
సో ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు కాబట్టి ముందు మనం sarees చూపిద్దామా. అండ్ ఇటువైపున అయితే అంత fabrics, materials and fabric collections.
మెటీరియల్స్ అండి, fabric
Okay okay, ఇదంతా కొంచెం డిజైనింగ్ అది చేయడానికి
డైబుల్ మెటీరియల్ అండి. ఇవన్నీ కూడా కస్టమర్కి ఏ కలర్ కావాలో ఆ కలర్కి డై చేసి.
డైబుల్ మెటీరియల్స్ డై చేస్తారు. డైయింగ్ ఆప్షన్ కూడా ఇక్కడ ఉందా మ్యామ్?
యా ఉందండి.
ఇక్కడే ఉంటుందా? ఓకే, సో ఇవన్నీ మన దగ్గర కస్టమైజ్ అయినవేనా మ్యామ్ వెడ్డింగ్ లెహంగాస్లో?
అవునండి. యా,
ఓకే, రెడీ టు
అన్నీ కూడా మీకు 15,000 రేంజేనండి.
15,000. చాలా హెవీగా ఉంది, అంటే లోపల క్యాన్స్ అవన్నీ కూడా వేసి ఇచ్చారు.
యా,
ఒకవేళ మనం కలర్ కస్టమైజేషన్ అలా చేసుకోవాలి అంటే ఎన్ని రోజులు పడుతుంది మ్యామ్ ఇక్కడ?
మినిమం 15 days అండి.
Minimum 15 days. So అసలు స్టిచ్చింగ్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. బ్లౌజ్ స్టిచ్చింగ్స్ అవన్నీ చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. మగ్గం వర్క్స్ కానీ ఇంకా సర్వీసెస్ మొత్తం కూడా ఉంటాయి. ఇప్పుడు ఇంకా పార్లర్ రిలేటెడ్ సర్వీసెస్ అవన్నీ కూడా యాడ్ అయ్యాయి కాబట్టి డెఫినెట్గా మీరు నియర్ బై ఉండేవాళ్ళు ఈ one stop destination for women world అనేది విజిట్ చేయాలండి. లెహంగాస్లో ఇలా వెరైటీస్ ఉన్నాయి. ఈ వీడియోలో ఏంటంటే మేము అన్నీ మీకు అసలు ఇక్కడ ఏం దొరుకుతాయి అనేది మాత్రమే నేను ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తున్నాను. తెల్లాపూర్ ఏరియా అండ్ ఇప్పుడిప్పుడే కదా మ్యామ్ ఇక్కడ బాగా డెవలప్మెంట్.
అవునండి.
సో ఇక్కడ అంత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ ఇచ్చే వాళ్ళు మీకు ఉండకపోవచ్చు. ఆల్రెడీ స్టిచ్చింగ్ అది చాలా బాగా నడుస్తుందట బొటిక్ రిలేటెడ్వి. ఇదొక అవుట్ఫిట్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఇక్కడికి విజిట్ చేయండి, సో that అన్నీ చూసుకొని చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఇంకా లెహంగా రిలేటెడే కదా మ్యామ్ ఇవన్నీ?
యా, అవునండి, మొత్తం లెహెంగాస్.
సో పైతానీతో మీరు మన దగ్గర మేక్ చేసిన డిజైన్ ఇది. సో ఈ విధంగా మగ్గం వర్క్స్ అవి చాలా బాగా చేస్తారు. ఇదేమో కోటాతో వచ్చిందండి. ఇక్కడ బనారస్ మెటీరియల్తో పైన కింద స్కాలప్ ఇచ్చారు. ఎంత క్రియేటివ్గా ఉంది చూడండి. అండ్ ఇదైతే మంగళగిరి, ఎస్పెషల్లీ మంగళగిరిలో తన దగ్గర dresses కావచ్చు, హాఫ్ sarees కావచ్చు, చాలా బాగా చేస్తారు మంగళగిరి ఫ్యాబ్రిక్ తోటి. లెహంగా, బ్లౌజ్ అండ్ మనకి డై చేయించిన దుప్పట్టా అండి. ఈ సెట్ మొత్తం ఎంత ఉంటుంది మ్యామ్?
12,000.
12,000. ప్యూర్ పట్టు మెటీరియల్తో హెవీగా మగ్గం వర్క్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్. ఈ మగ్గం వర్క్ మెటీరియల్ కూడా నేను తన దగ్గర ఒక 6-7 బ్లౌజులు చేయించానండి. అసలు ఆ మెటీరియల్ ఎన్ని రోజులైనా మనకు ఓల్డ్ కాదు, అంతే హ్యాపీగా అంత మెయింటెనెన్స్ అవసరం ఉండదు. ఎంత జాగ్రత్తగా పెట్టుకోకపోయినా కూడా ఆ కలర్ అనేది చాలా బాగా లాంగ్ లాస్టింగ్ వస్తుంది ఈ వర్క్ మెటీరియల్ అంతా కూడా. అదైతే నేను పర్సనల్గా వాడాను 2 years నుంచి. అండ్ ఇదొకటి ఉంది రాణి పింక్లో. ఇది దేని కోసమా? ఈ
ఇది మంగళగిరి పట్టు మీద అండి, మొత్తం మిర్రర్ వర్క్ అండి లెహెంగా.
ఓకే. సో ఈ దసరా టైంలో ఎవరైనా కొంచెం గ్రాండ్గా అలా కావాలన్నా వెడ్డింగ్స్కి
యా, ఆల్ ఓవర్ వర్క్ అండి ఇది మొత్తం.
ఫిట్టింగ్ మాత్రం ఫినిషింగ్ నీట్గా వచ్చిద్దండి, పక్కా నీట్గా వచ్చిద్ది. ప్రొఫెషనల్ స్టిచ్చింగ్ ఉంటుంది, మగ్గం వర్క్స్ అవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇది మ్యామ్?
యా, అది లంగా అండి, పట్టు లంగా, సింపుల్గా డిజైన్ చేసాము.
ఓకే ఓకే. సో ఇక్కడ ఉండే sarees అన్నీ పైతానీ శారీసా మ్యామ్?
యా, పైతని sarees ఉన్నాయి, పట్టు sarees ఉన్నాయి, బెనారస్ sarees ఉన్నాయి, బెనారస్ పట్టులో ఉన్నాయి, అండ్ ఆర్గెన్జా, బెనారస్ ఆర్గెన్జాస్ ఉన్నాయి, గద్వాల్ ఉన్నాయి, గద్వాల్ పట్టు.
ఓకే ఓకే.
సో ఆల్మోస్ట్ కలెక్షన్ అన్నీ కవర్ చేసామండి.
ఓ నైస్ అండి. ఓ సూపర్. ఇటువైపునంతా ఏంటి మ్యామ్?
ఇవన్నీ పట్టు అండి, ప్రీమియం వస్తున్నాయి. సో గద్వాల్ పట్టు, గద్వాల్ పట్టులో కూడా మీకు ఆల్మోస్ట్ అన్ని రేంజెస్లో ఉన్నాయి.
ఓకే
అండ్ బెనారస్ పట్టు ఉన్నాయి, కాంచీపురం.
ఓకే. ఇవన్నీ బనారస్ మ్యామ్?
యా, సో ప్యూర్ అండి, ఇది ప్యూర్ బెనారస్ వస్తుంది.
పైతానీ పట్టునా మ్యామ్? ఓకే
సో మీకు ప్యూర్ పట్టు మీద వస్తుంది అనమాట. మొత్తం వీవింగ్ అంతా కూడా మీకు నీట్ వీవింగ్ ఉంటుంది చూడండి.
ఓకే.
సో ఇది పళ్ళు.
ఓకే, శారీ ఆల్ ఓవర్ మనకి ఈ డిజైన్తో వచ్చింది.
ఆల్ ఓవర్ శారీ అండి, ఈ డిజైన్తో వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి మీకు జస్ట్ ఆల్మోస్ట్ 5 ఇంచ్ బార్డర్ వస్తుంది.
ఓకే ఓకే
ఇది బ్లౌజ్ కూడా మీకు ఇది బ్లౌజ్ అండి.
ఓకే, ఎలాంటి బడ్జెట్లో ఉంటుందో ఈ చీర?
ఈ శారీ వచ్చేసి మీకు 22,000 అండి.
ఓకే, శారీ మీకు ఇలా అంటే ఇవి ఎక్కడైనా మీరు కంపేర్ చేసుకోవచ్చు అండి. Pure material, all over Paithani work వచ్చింది, చాలా బాగుంది. అండ్ కొత్తగా పెట్టారు కాబట్టి ఇంకా అన్నీ కూడా మనకి న్యూ న్యూ వెరైటీస్ అనమాట. ఇది ఒకటి బ్రైట్ కలర్లో చూసాం కదా, పేస్టల్లో కూడా ఒకటి చూద్దాము. సో ఇవి కూడా పైతానీ నేనా మ్యామ్?
యా, ఇవన్నీ కూడా బెనారస్ పట్టు అండి.
ఓకే
యాక్చువల్లీ పట్టులో మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది, ఒక్కొక్క ఫినిషింగ్ వేరు ఉంటుంది.
ఓకే ఓకే,
కొన్నిట్లో మీనాకారి వర్క్ వస్తుంది శారీస్లో. సో దీంట్లో కూడా మీరు చూడండి, ఇదంతా కూడా మీనాకారి వర్క్ అండి.
యా
ఆ ఫినిషింగ్ అనేది చాలా నీట్ ఉంటుంది.
అవును. సో ఇదేం శారీ మ్యామ్?
ఇది కూడా బెనారస్లేనండి.
ఓకే
దీంట్లో కూడా మీకు కలర్ వచ్చేసి ప్లెజెంట్ కలర్.
ఓకే,
యా, ఇదంతా కూడా మీనాకారి వర్క్ వచ్చింది, చాలా బాగుంటుందండి.
మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్తో పేరప్ చేస్తే బాగుంది. అండ్ డిజైనింగ్ వైజ్ మీకు తను బెస్ట్ ఇస్తారండి. ఏదైనా తీసుకుంటే ఇక్కడనే మీరు ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకొని ఇక్కడనే వర్క్స్ అది చేయించుకొని కూడా షిప్పింగ్ చేయించుకోవచ్చు.
ఇది పళ్ళు అండి.
ఓకే, ఇది పళ్ళు. ఓకే, శారీ ఆల్ ఓవర్ మనకి ఈ ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ అనేది తీసుకున్నారు.
యా,
ఇవన్నీ కూడా ఇంకా బనారసి పైతానీ పైన ఉండేటివన్నీ అవేనా మ్యామ్?
బెనారస్ అండి. యా,
ఓకే, సో కింద ఉండే ఈ సెక్షన్లో కంచిపట్టు అండ్ ఓకే, సో కంచిపట్టులో ఏ రేంజ్ నుంచి ఉన్నాయా మ్యామ్?
అన్ని కంచిపట్టు. యా, కంచిపట్టు కూడా మీకు ఆల్మోస్ట్ 15,000 నుంచి స్టార్ట్ అండి.
ఓకే,
35-40,000 వరకు ఉన్నాయండి.
35-40 థౌజండ్ దాకా అవైలబుల్ ఉన్నాయి. ఓకే, కంచిపట్టులో కూడా ఒక వెరైటీ చూద్దాము. ఇవన్నీ ఏ రేంజ్ cheeralu మ్యామ్?
ఇవన్నీ కూడా మీకు 20-25 రేంజ్ అండి.
ఓకే
ఇది టిష్యూ బెనారస్ అండి, టిష్యూ కంచిపట్టు.
ఓకే, సో ఇటువైపున మనకి బిగ్ బార్డర్.
ఇది బిగ్ బార్డర్ వస్తుంది, కాంచీపురం బార్డర్, పెద్ద big border, almost 12 inch border వస్తుంది.
ఓకే,
అండ్ మొత్తం టిష్యూ, శారీ అంతా టిష్యూ ఆల్ ఓవర్ వస్తుంది.
పళ్ళు.
ఇది పళ్ళు అండి.
ఓకే, సో ఇంకా కంచిపట్టులో మీకు ఇట్లా సెలెక్టివ్గా డిజైనర్ లుక్ ఉండే వెరైటీసే ఎక్కువ దొరుకుతాయండి ఇక్కడ. అంటే కొత్త షాప్ కాబట్టి ఆబ్వియస్లీ అన్నీ ఉంటాయి. వెడ్డింగ్ సీజన్ is waiting, ఒకసారి వచ్చేసేయండి, మంచి కలెక్షన్స్ చూసుకోవచ్చు. ఇవన్నీ ఏ రేంజ్ మ్యామ్? గద్వాల్సా?
అవన్నీ గద్వాల్స్ అండి.
ఓకే
సో ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ ఉంటుంది, చూపిస్తాను మీకు ఒకటి.
ఓకే, ప్యూర్సే కాకుండా ఫ్యాన్సీలో కూడా వెరైటీస్ ఉంటాయండి, చూద్దాము. ఓకే, ఇది బార్డర్.
యా, ఇది బ్లౌజ్ అండి.
ఓకే, ఇది ఓ sari colour, sari colour.
యాక్చువల్లీ ఇది Blouse, ఇది పళ్ళు వస్తుంది.
ఓకే,
సో గద్వాల్ అన్నది మనం మొత్తం ఓపెన్ చేస్తే కానీ తెలియదు.
చేస్తే కానీ అర్థం కాదు అసలు.
ఇది పళ్ళు పార్ట్. ఓ గ్రే వచ్చింది మ్యామ్.
ఇది పళ్ళు పార్ట్ గ్రే చాలా బాగుంటుందండి.
గ్రే విత్
బ్లూయిష్ గ్రే అండి, యాక్చువల్లీ టోటల్ గ్రే కూడా కాదు, బ్లూ టోన్ ఉంది, కల్నాత.
ఓకే కల్నేత షేడ్, పైన కూడా పెద్ద బార్డర్ వచ్చింది.
అండ్ బార్డర్ అంతా కూడా మీకు వీవింగ్ అండి, మొత్తం మీనాకారి వర్క్ వచ్చింది చూసారా.
యా, సో ఇది ఏ రేంజ్లో ఉంటుంది మ్యామ్?
ఇవి 30,000 అండి.
30 ప్యూర్. అంటే ఇదేంటంటే ఈ మీనా వచ్చింది, అసలు గద్వాల్స్కి ఇంత పెద్ద బార్డర్, మళ్ళీ పైన అంత బార్డర్ అసలు ఉండదు, చిన్న వస్తాయి ఒక వైపున.
యా,
సో చాలా పెద్దగా వచ్చింది. అండ్ పళ్ళు మనకి ఇలా రిచ్ బిగ్ పళ్ళు, బ్లౌజ్ కూడా హెవీగా ఇచ్చారు. ఓకే, సో ఇవన్నీ కూడా గద్వాల్స్లో వెరైటీస్ అండి. ఓకే, అటువైపున ఏమున్నాయి మ్యామ్? అటువైపున సెక్షన్.
అటువైపు కూడా గద్వాలు ఉన్నాయండి, బట్ అవి వచ్చేసి 15,000 రేంజ్ అలా ఉన్నాయండి.
ఓకే ఓకే, ఇంకొంచెం నార్మల్ బడ్జెట్ ప్యూర్ గద్వాల్స్లో మనకి ఇలా గద్వాల్స్లో ఇంకా ఇవన్నీ కాకుండా కూడా ఇంకా ఉంటాయా మ్యామ్ వెరైటీస్?
ఇంకా కూడా ఉన్నాయండి. సీకో గద్వాలు ఉంటాయి, అవి కొంచెం తక్కువ రేంజ్లో ఉంటాయి ఇంకా.
Okay ఓకే
సో అంటే అన్ని రేంజెస్ కూడా కవర్ చేసామండి. సో only high అని కాకుండా ఆల్మోస్ట్ అన్ని రేంజెస్లో కూడా కవర్ చేసాం.
okay ఓకే ఓకే, ఇంకా ప్యూర్ వెరైటీస్ కోసం ఈ ఏరియా వాళ్ళు అది కూడా సెలెక్టివ్ కలెక్షన్స్ కోసం విజిట్ చేయొచ్చండి.
ఇది పీచ్
ఇది బ్లౌజ్ ఫస్ట్ ఓపెన్ చేసింది, ఇప్పుడు ఓపెన్ అవుతూ ఉన్నది. ఇదంతా కూడా పళ్ళు పార్ట్,
పళ్ళు, యా ఇదంతా పళ్ళు, పీచ్ కలర్ అండి ఇది. అండ్ ఇది వైన్ అండి, ఇది
డార్క్ కలర్తో సారీ. ఓకే, సో ఇలా గద్వాలంటేనే మనకి ఇలా టెంపుల్స్ వస్తాయి, అటువైపున కూడా టెంపుల్స్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా ఇంకా ఈ సెగ్మెంట్ 15,000 రేంజ్ varieties.
రేంజ్ ఉన్నాయి.
Okay, so ఇవన్నీ కూడా కంచిపట్టులో
yeah, కంచిపట్టులో ఉన్నాయండి. అది అండ్ పటోలా కూడా ఉన్నాయండి మా దగ్గర.
పటోలా. పటోలాకి ఎవర్ ట్రెండింగ్ క్రేజ్ కదా.
<laughs> సో లైట్ వెయిట్లో మీకు పట్టు ఇది వచ్చేసరికి పటోలా బాగుంటుంది, గద్వాల్ బాగుంటుంది, బెనారస్ ఇప్పుడు ట్రెండ్లో ఉంది.
ఓకే,
ఇవన్నీ కూడా ఎవర్ గ్రీన్ అండి.
అవును, శారీ మొత్తం ఇలా పటోలా వీవింగ్తో వచ్చింది.
యా, పర్పుల్ కలర్ వస్తుంది, సంబంధం లేదు.
ఇదైతే ఏ ఏజ్ గ్రూప్తో సంబంధం లేదు, అంటే లైక్ నార్మల్ 20+ వాళ్ళు ఎవరైనా ఇంకా డ్రైప్ చేసుకునే చీర అండి.
అవును,
చాలా అందంగా ఉంది. అండ్ పటోలాలో మనకి ఈ కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి. న్యూ స్టోర్ కాబట్టి మనకి ఇంకా అన్నీ కూడా కొత్త కొత్తగానే ఉంటాయి. సో మంచి లైలాక్ షేడ్లో ఇంకొక కంచిపట్టు చీర కూడా ఓపెన్ చేద్దాము. ఇవన్నీ ఎలాంటి రేంజ్లో ఉన్నాయి మ్యామ్ ఇలాంటి కంచిపట్టు?
సేమ్ అవే రేంజెస్ అండి, 20-25 రేంజ్ వస్తాయి.
ఓకే, అండ్ ఇది మనకి 22 ఆ రేంజ్లో ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు,
అవునండి,
one of the hit design అండి ఇది పట్టు చీరల్లో. కలర్ చాలా బాగుంది.
కలర్ బాగుంటుంది.
ఎస్, ఇవన్నీ కూడా ఇంకా ఈ రేంజ్లో ఉండే కంచిపట్టు చీరలు. సో ఈ సెక్షన్ అంతా ఇంకా ప్యూర్ పట్టూస్కి పటోలా కావచ్చు. అండ్ మీరు చూసారు కదా కంచిపట్టు, బనారస్ అండ్ గద్వాల్స్. అటువైపు సెక్షన్లు ఏమున్నాయి మ్యామ్?
అవన్నీ మిక్స్డ్ ఉంటాయండి, మీకు అన్ని రేంజెస్లో ఉన్నాయి.
ఓకే ఓకే, సో ఈ సెక్షన్లో ఏమున్నాయి మ్యామ్?
సో ఈచ్ ఒక్కొక్కసారి చూద్దాం. సో ఈ సెక్షన్లో వచ్చేసి మీకు ఫ్యాన్సీ ఉంటాయండి. బెనారస్ ఇప్పుడు ఇవేమో బెనారస్ జార్జెట్స్ అండి ఇవన్నీ. సో ఫాలింగ్ మెటీరియల్ వస్తాయి.
ఓకే ఓకే
అండ్ ఇది వచ్చేసి మీకు కోటా sarees అండి. కోటా sarees విత్ వర్క్ వస్తాయి, hand work, embroidery work.
okay, ఓకే
అండ్ ఇది మిర్రర్ వర్క్ వచ్చింది చూడండి, టిష్యూ కోట ఇది.
ఓకే. కోటాస్కి బాగా ట్రెండ్ ఉంది.
యా, ఇది బెనారస్ టిష్యూ కోట, మిర్రర్ వర్క్ వస్తుంది.
కంప్లీట్లీ డిజైనర్ లుక్తో వచ్చిందండి.
అండ్ బార్డర్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చాము.
సో మొత్తం కూడా ఇలా మిర్రర్ వర్క్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నైస్ వన్ అండి. ఇవన్నీ కూడా tissue Kota related material.
yeah, tissue Kota related అండి.
ఓకే. ఇవైతే మ్యామ్?
అవన్నీ బెనారస్ అండి. ఇవి బెనారస్ ఫాలింగ్ మెటీరియల్ జార్జెట్స్ లాగా
ఓకే. అంటే అక్కడ చూసినవన్నీ కొంచెం హెవీగా ఉన్నాయి కదా, ఇంకొంచెం.
హెవీ. ఇవన్నీ ఈ డిఫరెంట్ కలెక్షన్ అండి. So that is different collection, ఇది ఒక డిఫరెంట్ కలెక్షన్.
ఓకే.
సో ఇది బెనారస్లో అనమాట, రంకాట్ డిజైన్స్ లాగా మొత్తం ఫాలింగ్ మెటీరియల్ జార్జెట్స్లో వస్తాయి ఇవి.
రంకాట్ డిజైన్స్ అంటారు కదా. ఓకే ఓకే.
ఆల్ ఓవర్ వర్క్స్ వస్తాయి.
అంటే ఇంకా కస్టమర్కి ఏ డిజైన్ కావాలన్నా మన దగ్గర దొరికేస్తుంది.
ఈ సెషన్ వచ్చేసి జామ్దాని అండి.
ఓ వావ్. dress matierals ఉన్నాయా మ్యామ్ జామ్దానీస్లో?
ఉన్నాయండి.
ఓ చాలా బాగా.
సో ఇది వచ్చేసి జామ్దాని.
ఓకే
సో మొత్తం వీవింగ్ వస్తుంది, ప్యూర్ జామ్దాని అండి ఇది.
ఓకే.
ఇది బ్లాక్ లైట్ వెయిట్ అండి జామ్దాని.
మెటీరియల్ వచ్చేసి ఓకే ఓకే. సో జామ్దానీస్ ఏ రేంజ్లో ఉన్నాయి మ్యామ్?
ఇవి 12,000 నుంచి స్టార్ట్ అండి.
ఓకే. ఇటువైపు మ్యామ్ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ రిలేటెడ్.
అవన్నీ కూడా మీకు హ్యాండ్లూమ్ అండి ఇవి. ఇవి వచ్చేసి మీకు లెనిన్, ప్యూర్ లెనిన్స్లో వచ్చాయి.
Okay ఓకే
అన్నీ సిల్క్ మార్క్తో వస్తాయి ఇవి.
ఓకే
సో ఇవన్నీ ప్యూర్ లెనిన్స్.
okay
Lenin మీద కూడా మేము సింపుల్గా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాము, Own work.
ఓకే. ఇది మన own work.
Yeah.
Okay. So అటువైపున
And next వచ్చి మంగళగిరి ఉన్నాయి. మంగళగిరి పట్టులో డిజైన్ చేసాము కొన్ని
మంగళగిరి మీద కలంకారీయా?
కలంకారీ. యా,
ఓకే ఓకే. ఇది ఒకటి చూద్దాం మ్యామ్. ఇవన్నీ ఏ రేంజ్లో ఉంటాయి మ్యామ్?
ఇవన్నీ మీకు 5, 6 depending on the design బట్టి ఉంటాయండి. పట్టు మీద మీకు మంగళగిరి పట్టు అండి ఇది. దీని మీద మీకు కలంకారీ డిజైన్,
ఓకే. సో అలా కలంకారీ డిజైన్స్లోనే ఇవన్నీ ఉన్నాయి. Pen Kalamkari or normal Kalamkari?
Normal Kalamkari అండి.
Normal Kalamkari. ఇవి మ్యామ్
అవి కూడా మీకు అంతే అండి.
సేమ్.
యా,
ఓకే. సో ఈ సెక్షన్ అండి.
ఇవన్నీ ఆర్గెన్జాస్ వచ్చాయండి. మైసూర్ క్రేప్స్ వచ్చాయి అండ్ బెనారస్ ఆర్గెన్జాస్ ఉన్నాయి.
ఓకే ఓకే. సో ఆర్గాన్స్ అనా ఇది ఎంబ్రాయిడరీతో ఉంది.
యా, ప్యూర్ ఆర్గెన్జాస్ అండి.
ఓకే
మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ చేసాము అండ్ షేడెడ్ వస్తుంది మీకు
ఓకే. షేడెడ్తో complete embroidery work.
complete Embroidery.
Okay ma'am. ఇవి వచ్చేసి మైసూర్ క్రేప్స్.
మైసూర్ క్రేప్స్ అండి.
మైసూర్ క్రేప్స్ కూడా చాలా క్రేజ్ ఉంది. ఇవన్నీ మనకి ఏ రేంజ్ వచ్చాయి మ్యామ్ ఈ మైసూర్ క్రేప్స్లో?
అవునండి, మీకు మైసూర్ క్రేప్లో అంటే సెమీ ఉన్నాయి, ప్యూర్ ఉన్నాయండి.
ఓకే
సో మీకు 10,000 నుంచి కూడా స్టార్ట్ ఉన్నాయి.
ఓకే ఓకే. పైన మ్యామ్ ఇవన్నీ డిజైనర్ ప్రింటెడ్ కాన్సెప్టా?
అవన్నీ డిజైనర్. యా,
ఓకే. సో ప్రింటెడ్లో కూడా ఒకటి చూయిద్దాము.
అన్నీ కంప్లీట్ మామూలుగానే డిజైనర్ లుక్ ఉంటుంది. ఇప్పుడు ఇంకా కొత్త కలెక్షన్ కదండి, ఇంకా మంచి మంచి మీకు ప్యూర్స్ ఉన్నాయి.
యా, ఇది వచ్చేసి ప్యూర్ అండి. మీరు pure chiffon floral design and cut work border వస్తుంది మీకు కింద.
okay ఓకే
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి.
ఓకే. ఇదేంటంటే జస్ట్ ఒక మన షాప్లో ఇక్కడ కొత్తగా పెట్టిన జిఎస్ఎస్ బొటిక్లో ఏమేమి ఉన్నాయి అనే ఒక చిన్న సెక్షన్ అండి. మీకు కంప్లీట్ క్లియర్ వీడియో వస్తుంది. అండ్ ఇది కూడా మీరు రావాలి అనుకుంటే ఇక్కడ నియర్ బై ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయండి, కొత్త కలెక్షన్ కాబట్టి. అండ్ ఈ ఏరియా టేస్ట్ కూడా మనకు కొంచెం జూబ్లీ హిల్స్ ఆ స్టైల్ ఉంటుంది, మీరు డెఫినెట్గా విజిట్ అవ్వచ్చు. ఇవి మ్యామ్?
ఇవన్నీ కూడా మీకు ఫాలింగ్ మెటీరియల్స్ అండి. కొన్ని జార్జెట్స్ ఉన్నాయి అండ్ ఫాలింగ్ మెటీరియల్లో విస్కో ఉన్నాయి.
ఆహా, ఓకే,
ఇప్పుడు విస్కో కూడా చాలా ట్రెండ్లో ఉన్నాయండి, విస్కో ఫ్యాబ్రిక్స్ తోటి.
అవునండి. సో మంచి ఫాల్ మెటీరియల్కి ఇట్లా కట్ వర్క్స్ ఇచ్చేసి సింపుల్ మగ్గం వర్క్ టచ్ అనేది ఇచ్చాను. ఓకే, సో ఇంక ఈ సెక్షన్ అంతా కూడా ఇట్లా fancy and
yeah, fancy, yeah both అండి. ఫ్యాన్సీ అండ్ మీకు మంచి రేంజ్లో ఉంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయండి.
ఓకే. ఇటువైపు మ్యామ్?
ఇవన్నీ కూడా మీకు మిక్స్డ్ ఉన్నాయండి. కొన్ని పట్టులో ఉన్నాయి, కొన్ని ఫ్యాన్సీ ఉన్నాయి, అజ్రక్ ప్రింట్స్ ఉన్నాయి.
ఓకే
ఇది అజ్రక్ ప్రింట్స్ అండి.
ఓకే, అజ్రక్ ఇక్కడ ఉంది మ్యామ్. మెటీరియల్ ఏమొస్తుంది మ్యామ్? అజ్రక్ ప్రింట్ వచ్చింది.
మీకు జార్జెట్ వస్తుందండి, ప్యూర్ అండి ఇవి.
ఓకే ఓకే, వా బాగుంది ప్రింట్ అయితే. ఇవన్నీ ఎలాంటి రేంజ్లో ఉంటాయి మ్యామ్?
ఇవన్నీ కూడా మీకు 4-5 నుంచి స్టార్ట్ అండి.
ఓకే, సో ఇదంతా కూడా ఇంకా ఈ సారీ సెక్షనే. సో అటువైపున ఇంకా dresses అండ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి, చూద్దాం. సో ఇంకా ఇందాక ఒక చీర బాగుందండి, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేయాలనిపించింది.
యా, ఇది అమెరికన్ క్రేప్ అండి.
ఓకే,
క్రేప్ స్టైల్లో మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ కాక్టైల్ పార్టీస్కి, ఈవినింగ్ పార్టీస్కి చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ మీరు ఒకసారి ఫీల్ అవ్వండి, చాలా బాగుంది.
కాక్టైల్ అవును యా, అది మనకి ప్యూర్ సాటిన్ లాగా ఉంది, క్రేప్ ఉంటుంది కదా, ప్యూర్ క్రేప్, ఆ స్టైల్ మెటీరియల్కి స్టోన్ వర్క్ అలా ఇచ్చారు.
యా, అవునండి. యా,
ఓకే, దీనికి ఎలాంటి బ్లౌజ్ వేస్తే బాగుంటుంది మ్యామ్?
మీకు కాంట్రాస్ట్ ఇవ్వచ్చు, సేమ్ బ్లాక్ వెళ్ళిపోయి స్లీవ్లెస్ ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది సింపుల్గా.
బాగుంటుంది. సో మీకు డిజైనింగ్ పార్ట్ అంతా మేడం చూసుకుంటారు మీరు ఇక్కడికి విజిట్ చేస్తే. అండ్ sarees ఇటువైపున చూసాం కదా, అటువైపున మనకి ఇంకా dresses అండ్ మెటీరియల్స్ ఉన్నాయి, చూద్దాం. ఈ సెక్షన్లో మనకు ఇంకొన్ని చీరలు కూడా ఉన్నాయండి డ్రెస్సుల సెక్షన్ పక్కనే. కోటాసా మ్యామ్ ఇవి?
ఇవి కోటాస్ అండి.
ఓకే
సో మీకు వచ్చేసి 7 ఇంచ్ బార్డర్ వస్తుంది కింద, కంచి బార్డర్ స్టైల్లో, అండ్ కోటా మీద డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి.
ఓకే
బట్ చాలా రీజనబుల్ ప్రైజెస్ అండ్ ప్యూర్ ఉంటాయండి మీకు.
ఓకే,
మీకేమీ ఫ్యాబ్రిక్ మరి క్వాలిటీ వైజ్ కూడా ఎక్కడ కూడా మనం ఇచ్చేయలేము.
బాగుంటుంది. ఇది 1500 అమ్మా.
యా యా
ఓకే, కొరియర్ ఛార్జెస్ అయితే అడిషనల్ ఉంటాయి మ్యామ్.
యా, మన విత్ ఇన్ అయితే 100 రూపీస్ అండి.
ఓకే, విత్ ఇన్ హైదరాబాద్ అయితే.
యా
అది కాదు, మనకి ఒకవేళ ఈ స్టోర్కి కూడా వీడియో కాల్ ఫెసిలిటీ అవన్నీ ఉంటాయి స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో.
యా అవునండి. ఇక్కడ కూడా మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, కొరియర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి.
Okay ma'am. So ఇంకా కోటాస్లో మీకు ఇంకా చాలా ఇట్లా ఒకసారి జూమ్ చేయండి, ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా వెరైటీస్ అనమాట కోటాస్లో. ఇవన్నీ కూడా 1500 రేంజే, బిగ్ బార్డర్ తోటి ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉండే చీరలు ఇవైతే మ్యామ్.
ఇవన్నీ జైపూర్ కాటన్స్ అండి.
శారీసా?
sarees ఇవి కూడా. సో జైపూర్ కాటన్స్ వస్తాయి ఇవి.
ఏ రేంజ్లో ఉంటాయి మ్యామ్ ఇవి?
ఇవన్నీ కూడా మీకు అదే రేంజ్ అండి, 1000 1200 అలా వస్తాయి.
ఓకే, ఓకే.
ప్యూర్ కాటన్స్ అండి, ఇంకా ప్యూర్ జైపూర్ కాటన్స్ ఇవి.
ఓ
ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చి ఇదే.
నైస్. ఓకే, ఇవి ఏ రేంజ్లో ఉన్నాయి మ్యామ్?
ఈ 1200, 1500 దీంట్లో కూడా మనకి క్వాలిటీ బట్టి ఉంటాయండి.
ఓకే,
సో 15 నుంచి 2000, 3000 వరకు.
ఇవన్నీ కూడా అందులో కలర్స్, ఇంకా అవన్నీ మంగళగిరి కాటన్స్ మ్యామ్.
అవునండి,
ఓకే, సో ఇదంతా కూడా ఇంకా డ్రెస్ రెడీమేడ్ dresses సెక్షన్ ఇది. ఓకే, సో dresses అయితే మన దగ్గర ఏ రేంజ్ నుంచి ఉన్నాయి మ్యామ్?
మన దగ్గర 1500 నుంచి స్టార్ట్ అండి.
ఓకే, ఒకసారి ఓపెన్ చేసి కొన్ని dresses అయితే చూద్దాము.
యా, ఇది టిష్యూ అండి, ఇది టిష్యూ ఫ్రంట్.
ట్రెండింగ్ కదా,
యా,
బాగా ట్రెండింగ్.
సో మొత్తం ఫ్రంట్ అంతా హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు. అండ్ ఇది వచ్చేసి దుపట్టా.
దుపట్టా. ఓకే,
దుపట్టానేమో ఆర్గెన్జాలో ఇచ్చామండి.
అవును.
బాటమ్ కూడా వస్తుంది, బాటమ్ ఏమో ప్లాజో స్టైల్లో వస్తుంది.
ఓకే అండి, ఇది ఏ రేంజ్లో ఉంది మ్యామ్?
ఇది మనకి 4000 అలా పడుతుంది.
ఓకే, ప్యూర్ టిష్యూస్లో వచ్చింది. అండ్ ఇందులో మీకు ఇంకా ఇలాంటి టిష్యూస్లో వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇంకా రెగ్యులర్ మెటీరియల్ పార్టీస్కి అలా కావాలి, వెడ్డింగ్స్కి అలా అనుకుంటే ఇవి బాగుంటాయి. హెవీగా వర్క్తో వచ్చాయి. స్లీవ్స్కి కూడా మొత్తం మిర్రర్ వర్క్ వచ్చిందండి. మీకు నెక్ ప్యాటర్న్లో దుపట్టా అయితే బనారసి వచ్చేసింది.
బనారస్ దుపట్టా. యా,
ఓకే, నైస్. చాలా బిగ్ బనారసి దుపట్టా అయితే వచ్చింది. ఇదే రేంజ్లో ఉంటుంది మ్యామ్?
సేమ్ అంతే 4000.
ఓకే, సో ఇది కూడా టిష్యూలోనే ఒక వెరైటీ అండి. సో ఇది ఒక వెరైటీ
ఇవి కాటన్స్లో కూడా ఉన్నాయండి,
dresses. ఇవి కాకుండా dress matierals కూడా ఉన్నాయి.
dress matierals కూడా ఉన్నాయి.
ఓకే, చాలా ఫ్లేరీగా వచ్చింది, ప్యూర్ కాటన్. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, ఇదంతా ప్రింట్ వచ్చింది, ఇది మాత్రం ఎంబ్రాయిడరీ అండి. దీనికి bottom and dupatta. Okay, so ఇంక ఇవన్నీ కూడా dresses. dresses అయితే ఇంకా మీకు నార్మల్ కాటన్ స్టైల్లో వెరైటీస్ కూడా ఉన్నాయి. సో ఇది ఒకటి ఉంది.
dresses లో కూడా అన్ని రేంజ్ల్లో ఉన్నాయండి, మెటీరియల్స్ కూడా ఉన్నాయి, dress matierals. బట్ ఈ మధ్య మెటీరియల్స్ ఎవరు తీసుకోవట్లేదు, అన్ని రెడీమేడే అందరు ప్రిఫర్ చేస్తున్నారు.
ఓకే, కొంచెం ప్లస్ సైజెస్ వాళ్ళకి dress matierals కూడా మంచిగా ఉన్నాయి ఇక్కడ.
యా,
సో ఇది మెటీరియల్ అమ్మా?
అది మెటీరియల్ అండి,
ఓ ఓకే, ఇదైతే మన కాటన్లో రెడీమేడ్ డ్రెస్ అమ్మా. ఇది కూడా మెటీరియలేనా? ఇది కూడా మెటీరియల్.
మెటీరియల్ అండి అది కూడా.
ఓకే, సో ఇవేంటి మ్యామ్, ఇవి శారీసా?
ఇవి sarees అండి, సింపుల్ డిజైనర్ sarees అవి కూడా
యా, కట్ వర్క్తో కాక్టైల్ పార్టీస్కి ఇలాంటివి చాలా బాగుంటాయి.
బాగుంటాయండి. యా,
మీరు స్టిచ్చింగ్ కూడా ఇక్కడే ఉంటుంది, బొటిక్ స్టిచ్చింగ్ అది. సో స్టిచ్చింగ్ మీకు అవసరం అయితే ఇస్తారండి ఖచ్చితంగా, చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ కూడా డ్రెస్సెస్లోనే 3 పీసెస్లోనే ఇప్పుడు రెడీగా ఇక్కడ ఉన్న స్టాక్ అండి. నియర్ బై లొకేషన్స్లో ఉన్న వాళ్ళైతే విజిట్ చేయండి. ఇవన్నీ విత్ బ్లౌజ్ శారీసా మ్యామ్? సో మనకు అక్కడ ఉన్నట్టు కూడా ఇక్కడ ఉన్నాయా కొన్ని?
విత్ బ్లౌజ్ అండి. అవునండి, డిజైనర్ పీసెస్ ఉన్నాయి ఇక్కడ కూడా.
ఓకే, సో కొన్ని కొన్ని శారీస్కి తను ఓన్గా బ్లౌజ్ డిజైన్ చేస్తారు, అవైతే ఇంకా చాలా అవసరం ఉంటాయి.
టిష్యూ శారీయే. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా హెవీ వర్క్తో వచ్చిందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంది వర్క్ మీకు. బ్యాక్ కూడా ఉంది, ఫ్రంట్ కూడా ఉంది. ఇవి ఎలాంటి బడ్జెట్లో ఉంటాయి మ్యామ్?
4000 5000 రేంజ్లో ఉన్నాయండి.
4500. ఓకే, 4000 5000లో ఇవన్నీ కూడా విత్ బ్లౌజెస్తో ఉండే sari collections.
అవును,
Okay, dress materials అంటే ఎక్కడ ఉంటాయి మ్యామ్?
ఇవన్నీ dress matierals అండి.
ఓకే, ఇవన్నీ ఈ పార్ట్ అంతా dress matierals పార్ట్. ఓకే, ఇక్కడ కింద కూడా మీకు ఇంకా చాలా రకాల cotton sarees and other digital printed sarees అవన్నీ ఉన్నాయి.
అవును,
ఇవి కాకుండా మన దగ్గర ఇది మగ్గం వర్క్ మెటీరియల్.
మెటీరియల్స్ కూడా అన్నీ అవైలబుల్ ఉంటాయండి మనకి.
ఓకే, అంటే మ్యాచింగ్స్.
సో రా సిల్క్ నుంచి అవునండి, ఇప్పుడు శారీకి మనం డిజైన్ చేసుకోవాలన్నా కూడా పట్టు ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, ప్లెయిన్ పట్టూస్ ఉంటాయి, రా సిల్క్స్లో ఉంటాయి. రా సిల్క్లో కూడా బుటీ వచ్చినవి ఉన్నాయి, అండ్ కాటన్ మెటీరియల్లో కూడా ఉన్నాయి, అండ్ టసర్ మీద కూడా డిజిటల్ ప్రింట్స్ వచ్చినవి ఉన్నాయి.
ఓకే
సో ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. వెల్వెట్ మీద మీకు డిజైనర్ వచ్చే ఉన్నాయి.
ఓకే,
సో ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసామండి మెటీరియల్స్లో కూడా.
<laughs> చాలా పెద్దదండి షాప్ కూడా. మీకు అదే తను అనుకున్నట్టు one stop destination for any kind of any age group women అన్నీ ఉన్నాయండి. కింద పక్కన వీళ్ళ ఐస్ క్రీమ్ పార్లర్ కూడా ఉంది. మీ కిడ్స్తో వచ్చినా చక్కగా వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తారు, మీరు చక్కగా మీ షాపింగ్ అనేది చేసుకోవచ్చు. ఇవన్నీ ఇంకా blouse pieces and
yeah, blouse pieces ఉన్నాయి, అండ్ షేపర్ వేర్ అండి, ఇన్నర్ వేర్ అన్నీ కూడా ఉన్నాయి.
okay, shape wear కూడా ఉన్నాయి శారీస్కి.
షేప్ వేర్ కూడా. యా,
అండ్ పెట్టికోట్స్, శారీ పెట్టికోట్స్, ఇట్లాంటి ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ ఇంకా యాడ్ అవుతూ ఉన్నాయి.
అవునండి.
అండ్ ఇవన్నీ కూడా శారీ ఫాల్ రిలేటెడ్వి. అండ్ తిన దగ్గర ఉండే ఫ్యాన్సీ ఐటమ్స్ నేను ఎప్పుడు వచ్చినా నేను ఒకటో రెండో కొనుక్కుంటాను మ్యామ్ మీ దగ్గర.
<laughs> అవునండి
చాలా క్యూట్ స్టఫ్ ఉంటుంది. అండ్ అండర్ గార్మెంట్స్ కూడా ఉంటాయి, మంచి క్వాలిటీతో ఉండే బ్రాండ్స్ అవైలబుల్ ఉంటాయండి. సో ఇవన్నీ కూడా టాజల్స్ అలాంటివేమా శారీస్కి?
అవునండి, టాజిల్స్, శారీ tassels.
Okay, so stitching అదంతా కూడా ఇక్కడ అయిపోతుంది. ఇవి కూడా ఫ్యాబ్రిక్స్ ఏనా మ్యామ్?
యా, అవునండి, ఇవి ఫ్యాబ్రిక్స్
ఓకే, సో ఇవన్నీ షేప్ వేర్స్. ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉన్నాయి మ్యామ్?
500 600 ఉంటాయండి.
ఓకే, సో వీటిల్లో ఇంకా చాలా కలర్స్ ఇవంతా. ఇవన్నీ కూడా లైనింగ్స్ అమ్మా, matching linings, raw silk materials.
అవునండి, matching linings ఉంటాయి. మీకు కాటన్స్లో ఉంటాయి లైనింగ్స్, క్రేప్లో ఉన్నాయి, సాటిన్స్లో ఉన్నాయి. సో డిఫరెంట్ టైప్ లైక్ కస్టమర్కి ఎలా కావాలో రిక్వైర్మెంట్ బట్టి అన్నీ సెట్ చేసి
Oh great. So ఇదంతా డయబుల్ సెక్షన్ అండి. మీకు ఏదైనా కలర్స్ తన దగ్గర అవైలబుల్ లేవు, కొంతమందికి డ్యూయల్ కలర్, 3 కలర్స్ కావాలి అనుకునే వారికి.
అవును, వాళ్ళ కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి అండి. కొంతమందికి డార్క్ కలర్ కావాలి, కొంతమందికి ఏమో లైట్ కలర్ కావాలంటారు.
ఓకే,
సో అందుకని డయబుల్ మెటీరియల్ కూడా పెట్టామన్నమాట. so customer requirement బట్టి మనం కలర్ చేసిస్తాము.
so dyeable material, organza, chinon, georgettes, అన్ని కైండ్ ఆఫ్ మెటీరియల్స్ ఉన్నాయి మీకు ఇది.
అన్నీ ఉన్నాయండి. లెహెంగాస్ కూడా సపరేట్గా మేము లెహెంగాస్ ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే
సో అది కూడా కలర్ కాంబినేషన్ అన్నది మనం కస్టమర్ బట్టి వాళ్ళకి ఎలా కావాలో అలా మార్చుకోవచ్చు.
ఓకే, ఇదైతే దుపట్టా కోసం.
ఇది దుపట్టాస్ కండి.
ఓకే, లెహంగాస్ కోసం అయితే మ్యామ్?
లెహెంగాస్కి అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి వర్క్స్ వచ్చి.
ఓకే,
మొత్తం హ్యాండ్ వర్క్ అండి.
ఓకే, కొంచెం ఎక్స్పెన్సివే ఉంటుంది ఇది.
యా, బట్ మీకు మీటర్ వచ్చేసి 3000, 3500 ఆ రేంజ్ అండి.
ఓకే,
రీజనబుల్. ఇది మనము వేరే చోట అయితే మనకు almost double price cost price చేసి వస్తుంది.
అవును.
కాబట్టి కలర్ అనేది మన కస్టమర్ బట్టి మార్చుకోవచ్చు.
సో మన దగ్గరే ఉందా మ్యామ్ డైయింగ్ అది ఆప్షన్?
డైయింగ్ ఆప్షన్ కూడా మన దగ్గర.
Okay, super. ఎన్ని రోజులు తీసుకుంటారు డైయింగ్ కోసం?
అంటే ఇప్పుడు కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి అండి, వాళ్ళకి ఇమీడియట్గా కావాలి అనుకుంటే 2-3 డేస్లో ఇచ్చేయచ్చు, లేదు అంటే 1 వీక్ టైం తీసుకో.
ఓకే, సో అదండి జిఎస్ఎస్ బొటిక్ తెల్లాపూర్ నియర్ బై ఉండే ఈ Location లో ఉండే వెరైటీస్. స్టోర్ విజిట్ అయితే అన్నీ చూపించాలి కాబట్టి కొన్ని కొన్ని చూపించాను. మీకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. అడ్రస్ Location కింద క్యాప్షన్లో డిస్క్రిప్షన్లో పెట్టానండి, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching. Happy shopping.